హాయ్, నేను ఈ రోజు అయితే three beautiful and most most trending sarees అండి. ఫస్ట్ సారీ చూసేయండి. బ్యూటిఫుల్ సినోన్ సిల్క్ సారీ అండి. బడ్జెట్లో వచ్చేస్తుంది అండ్ కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్స్ట్రాడినరీ అండి. సో చాలా బాగుంది. మనకు పీచ్ కలర్లో వచ్చేసి కింద మనకు టూ లేయర్స్లో ఆ స్కాలప్ ఇచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ లుక్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. పళ్ళులో సారీకి డౌన్ పార్ట్లో చిన్న చిన్న బుటీస్ వస్తుంది. మిగతా అంతా కూడా ప్లెయిన్గా అయితే ఉంది. ఓవరాల్గా చాలా బాగుంది అండి. వనద ఈ సారీ అయితే సూపర్ క్రేజ్ ఉన్న సారీ ప్రజెంట్గా. కలర్ కూడా అంతే బాగుంటుంది. మనకు డార్క్ పర్పుల్కి బాటిల్ గ్రీన్ కలర్ వచ్చింది, లైక్ బ్రైట్ గ్రీన్ కలర్ అయితే చేశారు. కాంట్రాస్ట్ లుక్లో బ్లౌజ్ వస్తుంది. ఫుల్గా చెక్స్ అండి. సారీ అండ్ మనకు బ్లౌజ్ మొత్తం చెక్స్లో అయితే వచ్చేస్తుంది. కింద గ్యాప్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. లుక్ చాలా బాగుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనది వర్క్ సారీస్లో ఇది కొత్తగా లాంచ్ చేసిన ఆ న్యూ ప్యాటర్న్ అండి. కొంచెం యూనిక్గా ఉంది అండ్ ప్రైస్ డ్రాప్లో వస్తుంది అనమాట. మనకు సారీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. లైట్ వెయిట్లో ఉంటుంది. మనకు స్పేస్ సిల్క్లో అయితే ఇచ్చేసారనమాట. వీటిలో సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మొత్తం చెమ్కీ వర్క్తో వచ్చేస్తుంది అండ్ కొంచెం రిచ్గా అనిపిస్తుంది మనం వేసుకున్న తర్వాత. సో వీటి లింక్స్ కావాలి అనుకుంటే మాత్రం మీరు ఛానల్ పేజ్కి అయితే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది. అక్కడైతే ఈ ఛానల్ లింక్, ఎవ్రీ లింక్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే సారీస్వి కింద ఛానల్ నేమ్ కింద చిన్న ప్లే బటన్ ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే డైరెక్ట్గా వీడియో అయితే ఓపెన్ అయిపోతుంది. బాయ్.